తీపి ఉన్నప్పుడు మనందరినీ సృష్టించి ఇంతవరకు కంటిరెప్పలా కాసినోడికి ఎంత తీపి ఉంటుంది? ఏమయ్యా, ఆయనకి ఎంత తీపి ఉంటుందా? మనుషులకి మళ్ళా మూడు రోజుల బంధాలు తెంచుకొని ఎవడు దారిని వాడు పోయే బంధాలు, దీనికి ఇంత తీపి ఉంటే నిన్ను నీ తల్లి కడుపులో వేసింది ఆయన, నీకు ముక్కు ముఖం చెక్కిళ్ళు చెక్కింది ఆయన, సమస్తం నిర్మించింది ఆయన, నీకు ఆయువు ఊపిరి ఊదింది ఆయన. రోడ్డు మీద అనుక్షణం అనుక్షణం నీడలా నిన్ను వెంటాడి నిరంతరం కాచి కాపాడి పోషించి నీకు వస్త్రాన్నిచ్చి సమస్తమునిచ్చి నేటి వరకు నిన్ను బ్రతికిస్తుంది ఆయన. ఇంతగా నిన్ను కాచుకుంటున్న వాడికి ఇంకెంత తీపి ఉంటుంది నీ మీద ఒక్కసారి ఆలోచించు. కాబట్టి వెళ్ళాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయనతో కూర్చోవాలి. రోజులో కనీసం రోజులో కనీసం ఒక్కసారైనా మనసారా గడపాలి. బిడ్డలారా, ఈ శుక్రవారం ఈ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుభారంభం ఒక్కసారి సరి చూసుకోండి. మన పరిచర్య ఓకే, కానీ పరిచర్య కూడా సెకండ్. నంబర్ వన్ మనము ఆయన. ఆత్మల కోసమా? ఆత్మల కోసం కూడా ఆయన దగ్గరికి వెళ్ళు. పరిచర్య కోసం ఆయన దగ్గరికి వెళ్ళు. ఉపదేశం చేయాలా, ఏం వాక్యం చెప్పాలో ఆ విషయం కోసం కూడా ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చో. నువ్వు కూర్చో నానా, నేను వచ్చాను నన్ను కూర్చో. నింపి పంపించకపోతే అప్పుడు అడుగు. ఆఖరి మాట చెప్తున్నాను, పొరపాటు నీ వలన జరిగిన, పొరపాటు నీ వలన జరిగిన ఆయన దగ్గరికే వెళ్ళు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒప్పుకో. ఈ మాట అనకూడదు నేను అన్నాను, ఈ పని చేయకూడదు నేను చేశాను, ఇట్లా ఉండకూడదు నేను ఇలాగా అడుగు జారాను, నన్ను క్షమించు నాన్న, నన్ను నీ రక్తంతో కడుగు నాన్న, నన్ను శుద్ధి చేయ నాన్న, నా మనసాక్షి కరెక్ట్గా లేదు, నన్ను గద్దిస్తుంది నాన్న, నెమ్మదిగా ఉండలేకపోతున్నా, నన్ను కడుగు నాన్న, పాపం నన్ను అంటింది నాన్న, దీన్ని కడుగు, నన్ను శుద్ధి చేయ నాన్న, నన్ను శుద్ధి చేయ, లేకపోతే నిద్రపోలేను నాన్న నేను, నన్ను కడుగు నాన్న, నీ రక్తంతో కడుగు, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధి చేయ నాన్న అని అపరాధము జరిగిన వేళ కూడా నీవు నాన్న దగ్గరికే పరిగెత్తు. ఆలోచనలు కడగమని అడుగు, నోటిని కడగమని అడుగు, చెవులను కడగమని అడుగు, హృదయాన్ని కడగమని అడుగు, సర్వ శరీరము నీ రక్తముతో కడుగు నానా అని అడుగు. ఈవేళ నేను మీకు చెప్పగోరినటువంటి విషయం పరిశుద్ధాత్మ ప్రేరణలో ఇంకా తర్వాత వచనం ఉంది, దాన్ని తవ్వటం మొదలు పెట్టామంటే కూటం చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇంతవరకు చాలా అనిపిస్తుంది. దీన్ని మీరు మనసులోకి తీసుకొని ఈ రోజు నుంచి మళ్ళా నాన్నతో మళ్ళీ తిరిగి ప్రయాణం మొదలు పెట్టండి. నాన్న దగ్గర కూర్చోండి, నాన్నతో గడపండి, నాన్నను పలకరించండి. రెండు వేల ఇరవై ఐదు కూడా ఇచ్చావుగా నాకు, రెండు వేల ఇరవై నాలుగులోనే ఎంతోమంది వెళ్ళిపోయారు, ఇరవై ఐదు కూడా ఇచ్చావుగా, ఎందుకు ఇచ్చావు నాన్న అని అడుగు. రెండు వేల ఇరవై ఐదు ఏం సాధించాలి నాన్న నేను? సరే అట్లయితే ఏం సాధించాలో నేర్పయ్యా చెప్పు, ఆలోచన ఇవ్వు. ఎందుకు రెండు వేల ఇరవై ఐదు ఇచ్చావు నాకు, ఏం చేయాలి నేను ఈ సంవత్సరం, ఏమేం కార్యాలు చేయబోతున్నావు? మరి ఇన్నాళ్ల బంధకాల్లోంచి విడిపించబోతున్నావా? ఇన్నాళ్ల ఒత్తిళ్ల నుంచి నన్ను విడిపించి ఒక ఆశ్చర్యకరమైన మలుపు తిప్పబోతున్నావా? ఏం చేయబోతున్నావు నాన్న? మాట్లాడుకో. మన జనులు నిన్ను చూసి పిచ్చివాడు అనుకొని పిచ్చిదనుకొని పర్వాలేదు, కానీ నువ్వు ఆయనతో ఉన్నావు, ఆయన నీతోనే ఉన్నాడు, నువ్వు ఆయనతో మాట్లాడు.